A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలని నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Eicher double five seven front dozer బండి అమ్మకానికి కలదు. బండి యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఎనిమిది నెలకు చెందింది. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉంది. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. బండి యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు twenty to thirty percentage tyre life మాత్రమే కలిగి ఉంది. టైర్ లైఫ్ మాత్రం ఎక్కువ ఏం లేదు. దీని ఓనర్ వచ్చేసి మనకు సింగిల్ ఓనర్. బండి లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నాగర్ కర్నూలు డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఆరు లక్షల ఇరవై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి బండి ఎవరన్నా తీసుకుంటే. బండి యొక్క వర్కింగ్ అవర్ చూసుకున్నట్టయితే రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది గంటలు మాత్రమే నడిచింది. బండి ఎక్కువ ఏం నడవలేదు. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.